పిల్లల భవిష్యత్తు అభివృద్ధి కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాత్ర కీలకమైనదని, 16 సంవత్సరాల వరకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కలిసి పనిచేస్తేనే పిల్లలు రత్నాలుగా మారుతారని సిబిఐ మాజీ డైరెక్టర్, రిటైర్డ్ ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణ అన్నారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని విజయరత్న స్కూల్ యాజమాన్యం ఎలాన్ 2025 పేరుతో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలకు మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంచి జ్ఞానం, నైపుణ్యం, దేశానికి ఉపయోగపడే తత్వాన్ని బోధిస్తూ మెరుగైన విద్యను విజయరత్న స్కూల్ యాజమాన్యం అందిస్తుందని జేడి లక్ష్మీనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు జేడి లక్ష్మీనారాయణ ప్రశంస పత్రాలను అందజేశారు. అనంతరం విద్యార్థులతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్లు విజయసేన్ రెడ్డి, నరేంద్రనాథ్, నరసింహారావు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Vijay sir, okay, ready. Sir, look here. Okay.
Institutions యొక్క యాన్యువల్ డే సందర్భంగా వారి యాన్యువల్ డే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక నలుగురు వ్యక్తులు ఈ సమాజంలో చక్కని విద్య అందాలి, పిల్లల కోసం మనం మన జీవితాలను త్యాగాలు చేయాలన్న ఉద్దేశంతో శ్రీ విజయసేన్ రెడ్డి గారు, నరేంద్రనాథ్ గారు, తర్వాత వచ్చేసి నరసింహారావు గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు, వీరు నలుగురు కలిసి విజయరత్న ఇన్స్టిట్యూషన్స్ మొదలుపెట్టి ఈరోజు అసంఖ్యమైన విద్యార్థులలో వాళ్లకు చక్కని విద్యను అందిస్తూ వాళ్ళను దేశానికి ఉపయోగపడే పౌరులు. అంటే వారు చెప్పారు, పిల్లలు స్కిల్ఫుల్గా ఉండాలి, తర్వాత వచ్చేసి నాలెడ్జబుల్గా ఉండాలి, ఆ తర్వాత రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మారాలన్నది ఈ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. మంచి నైపుణ్యాలు, తర్వాత మంచి జ్ఞానం, తర్వాత దేశానికి ఉపయోగపడే తత్వం, ఈ మూడింటిని ఈ స్కూల్లో మేము పెంపొందిస్తున్నామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ప్రధానంగా పిల్లల యొక్క భవిష్యత్తులో, పిల్లల యొక్క అభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర ఏంటి అన్న దాని గురించి కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులు మేము మంచి స్కూల్లో మేము మా పిల్లల్ని వేశాం కాబట్టి మా బాధ్యత తీరిపోయిందని అనుకుంటున్నాం. లేదు, 16 సంవత్సరాల వరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పనిచేస్తే ఆ పిల్లవాళ్ళు నిజమైన రత్నాలుగా మారుతారని ఈరోజు చెప్పడం జరిగింది. దానికి అనేక ఉదాహరణలు ఇచ్చాను. అబ్దుల్ కలాం గారి ఉదాహరణ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉదాహరణ, స్వామి వివేకానందుల ఉదాహరణ, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉదాహరణ, సావిత్రిబాయి ఫులే ఉదాహరణ. వీరందరూ జీవితంలో కూడా అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులు పోషించిన భూమిక వల్ల వాళ్ళు ఆ విధంగా చేయగలిగారు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల కోసం సమయాన్ని ఇవ్వండి, పిల్లలతో పాటు సమయాన్ని గడపండి, వాళ్లకు మంచి విషయాలు చెప్పండి, మంచి కథలు చెప్పండి. వాళ్ళు దేశం పట్ల అవగాహన పెంచుకోవాలి, వాళ్ళ బాధ్యతల పట్ల అవగాహన పెంచుకోవాలి. ఆ విధంగా తల్లిదండ్రులు చేయగలిగితే పిల్లలు విద్యావంతులుగా మారుతారు. లేకుంటే ఏమవుతుందంటే కేవలం సాక్షరులుగానే మాత్రమే ఉండిపోతారు.
సాక్షర అన్న పదాన్ని తిప్పి రాస్తే రాక్షస అవుతుంది. మన హైదరాబాద్లో ఒక గొప్ప ఇండస్ట్రియలిస్ట్ని వాళ్ళ మనవడు 72 సార్లు కత్తిపోటుతో చంపేశాడు. అంటే ఆ పిల్లవాడు కూడా ఎక్కడ చదువుకున్నాడు కదా, కానీ తల్లి